హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆంధ్ర ఇండియన్ బ్లాగ్స్కి స్వాగతం. నేను మీ శివకృష్ణ. మీ సెకండ్ హ్యాండ్ కార్ అమ్మాలనుకుంటున్నారా? నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి six three double zero double two five seven eight seven. ఈ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ లేదా వీడియోస్ని పంపించండి. మీ కార్ని నా ఛానల్లో అప్లోడ్ చేసి సేల్ చేయటం అయితే జరుగుతుంది. ఈరోజు మన ముందుకు హ్యుందాయ్ గ్రాండ్ i ten sports vehicle అయితే తీసుకురావడం జరిగిందండి. వెహికల్ చూడొచ్చు. వెహికల్ అయితే genuine vehicle, non accident vehicle. Tyres అయితే హండ్రెడ్కి నైంటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెపిన్ టైర్ కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ అయితే రెడ్ కలర్ వెహికల్ అండి. చాలా నీట్గా జెన్యున్ వెహికల్ ఇది. ఒకసారి వెహికల్ మీరు కూడా చూడొచ్చు. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్ అండి. రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందండి, ఇన్సూరెన్స్ కట్టలేదు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. హ్యుందాయ్ గ్రాండ్ i ten sports vehicle అండి, డీజిల్ వెహికల్ ఇది. ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎక్కడ డ్యామేజ్ లేదు. Four power windows, power steering, central locking system, push button స్టార్ట్తో వస్తుందండి. మాన్యువల్ గేర్ రాడ్ ఇది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అవైలబుల్ ఉంది. Company music player system. Vehicle అయితే జెన్యున్ వెహికల్ అండి. హ్యుందాయ్ గ్రాండ్ i ten sports vehicle, first owner, రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రిజిస్ట్రేషన్ అండి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. దీని యొక్క రేట్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయగలరు. Thank you all.